తేలికైన పదములతో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి చాలీసా. శరణం శరణం శ్రీ సుబ్రహ్మణ్య, త్రిలోకపాల శ్రీ సర్వదేవా. ఈ చరాచర జగత్తు అంతా నీ మహిమలు అమోఘమయ్యా. నిరాలంబము నిరాభాసము, నీ మూర్తే స్ఫూర్తిదాయకము. అప్రమేయము ఎంతో అద్భుతము, నీ రూపమే మా కపురూపము. నీ లీలా మానస రూపంబు, భక్తులపై నీ కటాక్షంబు. ఫళనిలో నా నీ దర్శనము, మా కొసగుము అనుదినము. స్కంద అనడి నామముతో భక్తుల కలలో కనిపించి నీ సన్నిధి మేం చేరంగా దారిని మాకే చూపితివి. గర్భములో నా పసికందు నీ కథనే విన్నా చాలును, మరు జన్మే ఇక లేకుండా నిన్ను చేరుటకై యత్నించును. కుక్కిలో నా కొలువైతివిగా, నరసింహస్వామికి నీవే తోడుగా. సాలగ్రామముగా ఆ శివుడు నీ చేరువలో నిలిచారుగా. నీ మూల విరాటుకు పీఠము శివుడు, నీ తలపై గొడుగే ఆదిశేషుడు. ఆ పైన వాసుకి నిన్ను మోసేను, వాసుకి తలపై నువ్వు నిలిచేవు. ఆది సుబ్రహ్మణ్యుడే మా కండగా, నిన్ను దర్శించుటయే మా భాగ్యముగా. వాసుకి తపస్సే మెచ్చితివి, పుట్టవద్దనే దర్శనమొసగితివి. సంతానముకై నీకే మొక్కగా, నీ సన్నిధిలో ముడుపులు కట్టగా. మాతృమూర్తులను ఆశీర్వదించితివి, నీవే బిడ్డగా ఒడి నిండితివి. అనారోగ్యమైన ఆర్థికమైన నీ ప్రాంగణములో పొంగలి చేయగా కరుణే చూపి కటాక్షించితివయ్యా.
సిరి సంపదలే ఒసగితివయ్యా. శివుని ఒడిలో పసిబాలుడివి, చిరునవ్వులనే చిందించితివి. తెలియక చేసిన తప్పునకు తపస్సు చేసితివి సర్పరూపమునా. నీ తపస్సుకు మెచ్చిన ఆ శివుడు భువిపైకొచ్చెను నీదరికి. నీవు నిలిచిన ఆ ప్రదేశమునకు క్షేత్రపాలకుడై తానుండేను. సన్మార్గములో మము నడుపుటకు గమ్యము నీవై నడిచితివయ్యా. అల్లంత దూరమునే రాలేను, నాదరినే నువ్వు నిలువయ్యా. అల్లంత దూరమునే రాలేను, నాదరినే నువ్వు నిలువయ్యా. పలు రూపములా నిండితి నీవు, మా పాపములెన్నో కడిగెదవు. ఏ క్షణములో కరుణించెదవో, నీ సన్నిధిలో నన్ను నిలిపెదవో. ఏ క్షణములో కరుణించెదవో, నీ సన్నిధిలో నన్ను నిలిపెదవో. అప్పుడప్పుడు వింటిని నీ కథలు, ఎప్పుడూ చూడలే నీ రూపములు. ఈనాటికి దయ చూపితివి, నీ చాలీసారాయించుకుంటివి. ఈనాటికి దయ చూపితివి, నీ చాలీసారాయించుకుంటివి. నీ చరితమును విన్ననుగాను మనసులో ఆనందడోలికలేను. నన్ను వెతుకుతూ వచ్చితివి, నీ ఆశీర్వాదమే ఇచ్చితివి. నన్ను వెతుకుతూ వచ్చితివి, నీ ఆశీర్వాదమే ఇచ్చితివి. సుబ్రహ్మణ్యుడిగా నీ కీర్తి ఎంతో చాటి చెప్పినారు ఘనులెందరో. ఘనమైన నీ మహిమలు ఎన్నెన్నో మైమర్చి వింటిని నేనెప్పుడో. నా కర్మలు అన్నీ కరగంగా ఇది రాయించితివి నీవే స్వయముగా. ఏ జన్మలో చేసి తినో ఈ పుణ్యమును గుండెలకే హత్తుకుంటి నువ్వేను. ఏ జన్మలో చేసి తినో ఈ పుణ్యమును గుండెలకే హత్తుకుంటి నువ్వేను.
తటపటాయించి తిని క్షణకాలంబు. నీ చరితమును రాయడానికి నేను. ఇది రాయగనేనెవరయ్యా, అంతటి శక్తి నాకేలనయ్యా. ఇది రాయగనేనెవరయ్యా, అంతటి శక్తి నాకేలనయ్యా. నిమిషమైనా నను వీడకుంటివి, నీ కీర్తనలెన్నో రాయించుకుంటివి. కోరిక అంటూ నాకేలనయ్యా, నీలో కలవగవేచితినయ్యా. కోరిక అంటూ నాకేలనయ్యా, నీలో కలవగవేచితినయ్యా. స్కందా అని ఆర్తితో పిలవంగా ఓయి అంటూ పరుగున వచ్చితివి. నీ క్షేత్రములోకి నన్నెప్పుడు తీసుకువెళ్తావు సుబ్రహ్మణ్య. నీ క్షేత్రములోకి నన్నెప్పుడు తీసుకువెళ్తావు సుబ్రహ్మణ్య. సర్వ ప్రాణులలో నీ రూపమును చూడగ శక్తిని నాకివ్వుము. ఓటమిలెన్నో నాకెదురైనా విజయములే అన్నీ నీ తోడుండగా. ఓటమిలెన్నో నాకెదురైనా విజయములే అన్నీ నీ తోడుండగా. శరణం శరణం శ్రీ సుబ్రహ్మణ్య, త్రిలోకపాల శ్రీ సర్వదేవా. ఈ చరాచర జగత్తు అంతా నీ మహిమలు అమోఘమయ్యా. ఈ చరాచర జగత్తు అంతా నీ మహిమలు అమోఘమయ్యా. నీ మహిమలు అమోఘమయ్యా. నీ మహిమలు అమోఘమయ్యా. స్వామి ఎంతో కరుణించి ఈ చాలీసాను రాయించారండి నాతోని.